Hi friends, welcome to H V R videos. ఈ వీడియోలో మనము బావ మరదల ప్రేమ అనే స్టోరీలో ఎపిసోడ్ ట్వంటీ వన్ తెలుసుకోబోతున్నాం. ఈ స్టోరీ మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సూర్యని తీసుకురావద్దని మరీ మరీ చెప్పాను. అంటే తనే వచ్చి ఉంటాడు కార్తీక్ వద్దన్న. నువ్వు ఎన్నైనా చెప్పు, నేను వెళ్తా అన్నాను. నా డార్లింగ్ కదూ, ప్లీజ్ డాడీకి తెలిస్తే చెప్పకుండా వచ్చినందుకు తిడతారు, ఉండవే వెంటనే పోదాం అంది. జస్ట్ టెన్ మినిట్స్ రాకపోతే నేను వెళ్ళిపోతా అన్నాను. సరే అంది అది. నువ్వు వెళ్ళక్క అని చెప్పి వాళ్ళకి దూరంగా కూర్చున్నాను. మొబైల్ చూసా బావా రిప్లై ఇచ్చాడేమో అని. లేదు. నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. సూర్య నా దగ్గరికి వచ్చాడు. అబ్బా దేవుడా, నాకు వీడి గోల ఏంటి అనుకున్నాను. హాయ్ వైషు, ఎలా ఉంది నీ హ్యాండ్ అన్నాడు. పర్లేదు ఇప్పుడు అన్నాను నేను. నువ్వు చాలా లక్కీ వైషు, రోహిత్ లాంటి వాడు నీ పక్కన ఉన్నాడు అన్నాడు. ఏంటి వీడు ఐస్ వేస్తున్నాడు అనుకున్నాను. Thanks అన్నాను. తన యాటిట్యూడ్ పోజ్కి తగ్గట్టు ఉంటావు నువ్వు కూడా అన్నాడు. నాకు వాడి మాటలు చాలా స్ట్రేంజ్ అనిపించాయి. నిన్ను నేను ఎలా అయినా పడేద్దాం అని ఫిక్స్ అయ్యాను నిన్ను చూశాక. కానీ నువ్వు రోహిత్ని తప్ప ఎవ్వరికీ ఇష్టపడవు అని నాకు అర్థమైంది అన్నాడు. సూర్య, నీకు ఏం కావాలి హెల్ప్ చేస్తాను, నువ్వు మమ్మల్ని అంత పొగడొద్దు అన్నాను నవ్వుతూ. అలా ఏం లేదు వైషు, నాకు ఫ్రెండ్స్ ఎక్కువ, మీరు నా ఫ్రెండ్ అయితే బాగుంటుంది అని నా ఫీలింగ్ అన్నాడు. నువ్వు ఆల్రెడీ మా ఫ్రెండ్వే కదా అన్నాను. నిజంగా అంటున్నావా అన్నాడు. హా అన్నాను. Thanks Vaishu అన్నాడు. You are welcome అన్నాను. నిన్ను ఒకటి అడుగుదామనుకున్నాను, ఏమనుకోవు కదా అన్నాను. సరే అడుగు అన్నాడు సూర్య. మెర్సీ నువ్వు క్లోజ్ ఎలా అయ్యారు అన్నాను. క్లోజా, తనే నాతో మాట్లాడుతుంది అన్నాడు. అవునా అన్నాను. హా, నేను ఏదో నీకు ట్రై చేద్దాం అనుకుంటే తను నాకు ట్రై చేస్తుంది అన్నాడు. నేను కోపంగా చూశాను. కూల్ బేబీ అంటే మొన్న అనుకున్నాను, కానీ ఎంగేజ్మెంట్లో రోహిత్కి నీకు మధ్య బాండింగ్ చూశాక నేను తలకిందుల తపస్సు చేసినా నువ్వు నాకు పడవు, నాకు టైం వేస్ట్ అనుకున్నా అని అన్నాడు. నవ్వేశాను నేను. చాలా ఎర్లీగా అర్థం చేసుకున్నావు అన్నాను. సరే మెర్సీ గురించి చెప్పు అన్నాడు. నేనేం చెప్పాలి అన్నాను. నీ కజిన్ కదా, పాపం ట్రై చేస్తుంది, ఒకసారి చూస్తా అన్నాడు. వాళ్ళ అమ్మకి తెలియాలి నీకు అయిపోతుంది అన్నాను. అంత డేంజరా వాళ్ళ అమ్మ అన్నాడు. ఆ అని నా హ్యాండ్ చూపించాను. తనకి రోహిత్ని ఎలా అయినా మెర్సీకి చేయాలని ప్లాన్ అన్నాను. అంటే నీ హ్యాండ్ మీద వాటర్ పోసింది ఆవిడేనా అన్నాడు. హా అవును అన్నాను.
ఓ గాడ్, అయితే నా మీద యాసిడ్ పోసేస్తుందేమో అన్నాను. నవ్వేశా నేను. వాడి మాటలు బట్టి చూస్తే మెర్సీకి బావ మీద ఇంట్రెస్ట్ లేదనుకుంటా. వాళ్ళ అమ్మ ప్రెషర్ అయ్యి ఉంటుంది అనుకున్నాను. కానీ మెర్సీ అంత డేంజర్ కాదు, నాతో చాలా బాగా ఉంటుందే అన్నాడు సూర్య. అచ్చా, అయితే నువ్వు దానికి పడిపోయావు అన్నాను. పర్లేదు, మరీ అంత బ్యాడ్ ఏముండదు కదా, వెనక నుంచి చూస్తే మీరిద్దరూ కొంచెం ఒకేలా ఉంటారు అన్నాడు. పోనీలే, వీడికి తన మీద ఇంట్రెస్ట్ ఉందనుకుంటా, తన గురించి బ్యాడ్గా చెప్పకూడదు, వీళ్ళ ఇద్దరికీ బాగానే ఉంటుంది అనుకున్నా. సూర్య మరీ అనుకున్నంత చెడ్డవాడు కాదు, వీణ్ణి చేసుకుంటేనన్నా మెర్సీ మంచిగా మారి హ్యాపీగా ఉంటుంది అనుకున్నాను. ప్లీజ్ వైషు, ఇది ఎవ్వరికి చెప్పకు, నువ్వు నన్ను ఫ్రెండ్ అన్నావని చెప్పాను నీకు, కార్తిక్కి తెలియదు అన్నాడు. ఓకే ట్రై చేస్తా అన్నాను. ఆ మాటలకు తను ముఖం మార్చుకున్నాడు. ఓకే గాని నా నెంబర్ నీకు ఎవరిచ్చారు అన్నాను. నేను చెప్పను అన్నాడు. అయితే నా ఫ్రెండ్వి కాదా నువ్వు అన్నాను. మెర్సీ ఇచ్చింది, నీకు చేతులు కాలాయని చెప్పి చూడటానికి రమ్మంది అన్నాడు. నాకు ఫ్యూజ్ ఎగిరిపోయింది. అబ్బా ఏంటి దాని ఇంటెన్షన్, వీడి కోసం చేస్తుందా లేక బావ దగ్గర నన్ను ఇరికించాలని చూస్తుందా అర్థం కావట్లేదు అనుకున్నాను. ఓకే సూర్య, నిన్ను ఫ్రెండ్ అన్నా కదా అని క్లోజ్ ఉండకు నాతో, అలాగే నాకు మెసేజ్ చేయకు, మా బావకి ఇష్టం ఉండదు, ఒకవేళ డౌట్ వస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేసే టైం ఇవ్వడు నాకు, నీకు కూడా ప్రాబ్లం అవుతుంది అన్నాను. ఓకే, నా వల్ల నా ఫ్రెండ్కి ప్రాబ్లం రాదు అన్నాడు. Thank you అన్నాను. నిజంగా మెర్సీ నన్ను లవ్ చేస్తే నాకు హెల్ప్ చేస్తావా అని అడిగాడు సూర్య. ఇప్పటికే రోహిత్కి నాకు రిస్కీ పిల్లల లిస్టు బోల్డ్ ఉందే, నీది కూడా నా అన్నాను బుర్ర కొట్టుకుంటూ. మరి మీ విలన్ ఆంటీ గురించి ఎలా అన్నాడు. చూద్దాంలే, చాలా టైం ఉంది జాను పెళ్ళి అవ్వని అన్నాను. బట్ నా లైఫ్లో చిన్న అసంతృప్తి ఉందంటే అది నువ్వే అన్నాడు. నేనేం చేశా అన్నాను. నువ్వు నాకు దొరకట్లేదు అదే బ్యాడ్ అన్నాడు. స్టాప్ it సూర్య, ఇంకొక మాట మాట్లాడితే నిన్ను చంపేస్తా అన్నాను. జస్ట్ జోకింగ్ వైషు అన్నాడు. ఏం తీసుకుంటావు అన్నాడు. వన్ యాపిల్ జ్యూస్ అన్నాను నేను. తాను అదే ఆర్డర్ చేసుకున్నాడు. మా అక్క టెన్ మినిట్స్ అన్నది, టూ అవర్స్ అయ్యింది. నీతో ఈ మ్యాటర్ చెప్దామనే నేను కార్తీక్ వద్దన్నా కూడా వచ్చాను అన్నాడు. అలాగా అన్నాను నేను. ఓకే వైషు, అసలు మాట్లాడనివ్వమేమో అనుకున్నాను, బట్ ఫ్రెండ్ అన్నావు, చాలా హ్యాపీ నాకది. అండ్ నేను మీ ఇంటికి వస్తే నీకోసం కాదు, మెర్సీ కోసం. నువ్వు అనీజీగా ఫీల్ అయ్యి మీ రోహిత్తో చెప్పకు అన్నాడు. దానికోసం వస్తే దానితోనే మాట్లాడు, నన్ను ఇబ్బంది పెట్టకు అన్నాను.
హా, ఓకే నేను వెళ్తాను మరి అన్నాడు. ఓకే బాయ్ అన్నాను. తను కార్తిక్కి చెప్పి వెళ్ళిపోయాడు. ఇంతలో మా బావ కాల్ చేశాడు. అమ్మయ్యా అనుకుని లిఫ్ట్ చేశాను. సారీ వైషు, నిద్రపోతున్నావు అని లేపలేదు అన్నాడు. నువ్వు అబద్ధాలు కూడా నేర్చుకున్నావా ఈ మధ్య అన్నాను. లేదే, నువ్వు లేచావంటే నాతో వస్తానంటావు అని వద్దు తీసుకెళ్ళకూడదని వచ్చేశాను అన్నాడు. నువ్వు మారవసలు అన్నాను. ఏంటి మారేది? పెళ్లి చేశాం, ప్రాబ్లం సాల్వ్ చేయాలి కదా. అక్కడే ఉండిపో వాళ్ళతో, ఇంటికి రాకు నువ్వు, అత్తతో చెప్పేస్తాను నేను నీ గురించి అన్నాను. వస్తే ఏంటి నువ్వు తీసుకెళ్ళలేదని కదా నీ కోపం, మొన్నట్లా ఉంటుందనుకుంటున్నావా? తేడా వస్తే లైఫ్ పోతుంది. నువ్వు మాట్లాడకు నాతో అసలు, నీకు ఏమైనా అయ్యిందో నేను. ఆప్తావా? ఏం కాదు, వాళ్ళిద్దరికీ మ్యారేజ్ అయ్యింది కదా, ప్రాబ్లం లేదు. కమిషనర్తో మాట్లాడి వాళ్ళకి ప్రొడక్షన్ పెట్టించాలని వచ్చాం అన్నాడు. నువ్వు ఎన్నైనా చెప్పు, నేను వినను, I hate you అని కాల్ కట్ చేశాను. మళ్ళీ కాల్ చేశాడు మా బావ. లిఫ్ట్ చేయలేదు. చాలాసార్లు చేశాడు. చివరికి లిఫ్ట్ చేశాను. కనీసం విక్రమ్ని కూడా తీసుకెళ్ళలేదు కదా నువ్వు అన్నాను. హర్షం ఉన్నాడు నాతో, ఇక్కడ తన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. విక్రమ్ నాతో వస్తే మ్యారేజ్ అరేంజ్మెంట్స్ ఎవరు చేస్తారు? మామకి డాడీకి కష్టమైపోతుంది అందుకే అన్నాడు. పో నువ్వు, నువ్వు మళ్ళీ నాకు కాల్ చేయకు, ఒకవేళ నువ్వు చేసినా లిఫ్ట్ చేయను. పోవే రాక్షసి, నువ్వు పెద్ద సెల్ఫిష్వి, ఎవరు ఏమైపోయినా నీకు అనవసరం. ఆ, నేను సెల్ఫిష్నే, నాతో మాట్లాడకు ఇంకెప్పుడు అని కాల్ కట్ చేసేసి మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేసా. అక్క కార్తిక్ నా ముందే ఉన్నారు. నేను పట్టించుకోలేదు ఫోన్ మాట్లాడుతూ. నువ్వు ఇంత పెద్ద డేవిల్వా అన్నాడు కార్తిక్. చెప్తే విన్నావా అంది అక్క కార్తిక్తో. వెళ్దాం అంది మా అక్క. కార్తిక్ బాయ్ చెప్పాడు. వెళ్దాం అక్క నేను ఇంటికి. కోపంగా నా రూమ్లోకి వెళ్ళిపోయాను ఎవరినీ పట్టించుకోకుండా. రూమ్ డోర్ తీసుకొని చూసేసరికి నా టెడ్డీ మీద కలర్స్ వేసేసి ఉంది. నాకు ఏడుపు వచ్చేసింది. కళ్ళు తుడుచుకొని మెర్సీ మెర్సీ అని అరిచాను కిందకి వెళ్ళి. ఏంటి అంది అది. వసంత ఆంటీ కూడా వచ్చింది. మమ్మీ, పెద్దమ్మ, అత్త కూడా వచ్చారు నా అరుపులకి. మామ కూడా ఉన్నాడు ఆ రోజు ఇంట్లో. తను టెన్షన్గా కిందికి వచ్చాడు. అందరూ రాగానే నా టెడ్డీ మీద కలర్స్ వేసేసింది నువ్వే కదా అన్నాను. నేను కాదు అంది మెర్సీ. వెంటనే దాని చెంప చెల్లుమంది. ఏయ్, నా కూతురి మీదే చెయ్యి చేసుకుంటావా అని నా మీద చెయ్యి ఎత్తబోయింది వసంత ఆంటీ. తన చెయ్యి పట్టుకుని ఆపాను నా మీద పడకుండా. జస్ట్ షటప్, దాని మీద పడ్డాయి, నీ మీద పడటం కష్టం కాదు. నీ ఏజ్కి నేను రెస్పెక్ట్ ఇస్తున్నాను, అది కాపాడుకో.
నేను సాఫ్ట్ అనుకుంటున్నావేమో, నా జోలికి నాకు నచ్చిన వాటి జోలికి వస్తే ఊరుకోను, అది తప్పు చేసింది కాబట్టి నేను కొట్టాను అని వెళ్ళిపోయాను కోపంగా లోపలికి. అందరూ స్టన్ అయిపోయారు నా కోపాన్ని చూసి. వెళ్ళి క్లాత్ వాటర్ పెట్టి నా టెడ్డీని తుడుచుకున్నాను. సారీ, నిన్ను నేను సరిగ్గా చూసుకోలేకపోయాను, I'm extremely sorry అని హక్ చేసుకున్న టెడ్డీని. ఈరోజు నువ్వు నిజంగా నా కోడలని పెంచుకున్నావు అన్నాడు మామ నవ్వుతూ వచ్చి. అత్త కూడా వచ్చింది. నేను ఏడుస్తూ మామని హక్ చేసుకుని, చూడు ఎంత పని చేసిందో, నా టెడ్డీని పాడు చేసింది అన్నాను. నీకు అలాంటివి వంద కొంటాను అన్నాడు మామ. నాకు నువ్వు ఎన్ని కొన్నా ఇది నాకు చాలా స్పెషల్ అన్నాను. పిచ్చి పిల్ల అన్నాడు మామ. సూపర్ వైషు అసలు అంది అత్త ముద్దిస్తూ. నువ్వు ఎప్పుడు ఇలాగే డేర్ అండ్ డాషింగ్గా ఉండాలి అన్నాడు మామ. సరే అన్నాను. ఏమవుతుంది కింద అన్నాను. మీ డాడీ వచ్చాడు, నీ మీద గ్యాప్ లేకుండా చెప్పేస్తున్నారు ఇద్దరు చిరోవైపు కూర్చొని అంది అత్త. చెప్పని నాకేం భయం లేదు అన్నాను. ఏంటి ఈరోజు ఇలా ఉన్నావు, రోహిత్ గాడిలా తయారయ్యావు అంది అత్త. డాడీ పైకి వచ్చారు. వైషు నీకు బుద్ధుందా, దాన్ని ఎందుకు కొట్టావు, వాళ్ళ గురించి నీకు తెలుసు కదా, ఎంతైనా తెగిస్తారు అన్నారు. ఏం చేసుకుంటారో చేసుకోమను డాడీ, నా జోలికి వస్తే చంపేస్తాను అన్నాను. డాడీ నా టెడ్డీని చూశారు. నువ్వు వాళ్ళతో సైలెంట్గా ఉండు, జస్ట్ పది రోజులు అన్నారు డాడీ. నువ్వెళ్ళు బావా, నీ కూతురు ఈరోజు ఒక మంచి పని చేసింది అన్నాడు మామ. మీ అందరిని చూసుకునే అది అలా తయారవుతుంది అన్నారు డాడీ. వెళ్ళరా నువ్వు అని మామ డాడీని బయటకు పంపించేశారు. వైషు నువ్వు ఇంకోసారి ఇది రిపీట్ చేయకు అని వెళ్ళిపోయారు నాన్న. మామ కూడా డాడీ వెనకాల వెళ్ళాడు. నిన్ను చూడమన్నానా, ఎందుకు నా టెడ్డీని నువ్వు సరిగా చూసుకోలేదు అన్నాను అత్తతో. ఇక్కడే ఉన్నాను, మీ మమ్మీ పిలిచింది కర్రీ చేయమని అంది అత్త. సరే నువ్వు ఎక్కడికి వెళ్ళావు అంది అత్త. మొత్తం స్టోరీ చెప్పాను. సూర్య ఎంత బాగా మాట్లాడినా వాడితో జాగ్రత్త, అంతేకాదు మెర్సీ ఈ ఇన్సిడెంట్స్తో ఇంకా రెచ్చిపోతుంది, దానితో చాలా చాలా జాగ్రత్త అని చెప్పింది. విక్రమ్ విజయ్ ఏరి అన్నాను నేను. వాళ్ళు పాపం మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళారు, ఫంక్షన్ హాల్ బుక్ చేయడానికి, ఇప్పటికీ రాలేదు అంది అత్త. నేను అత్త ఒళ్ళో తల పెట్టుకుని పడుకున్నా. బావ గనుక ఇప్పుడు ఇక్కడ ఉండుంటే మన ఇద్దరం పిచ్చగా నవ్వుకునే వాళ్ళం అనుకున్నాను. మరి తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.